దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తూ కూడి ఉన్న మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాం. ఆ, మనందరం అందరికీ తెలిసిన రీతిగానే మనం ఈరోజు గుడ్ ఫ్రైడేని సెలబ్రేట్ చేసుకుంటూ ఆ దేవుడు సిలువలో మాట్లాడిన ఏడు మాటల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మనం ఆ, నాలుగో మాటగా వచ్చినాం. నేను ల్యాక్ చేయను ఎక్కువసేపు, ఆ, నాకు తెలుసు, ఎందుకంటే చాలా రోజులు అక్కడ కూర్చున్న తర్వాత ఇక్కడికి వచ్చినా కాబట్టి అక్కడ కూర్చున్నప్పుడు ఇబ్బంది ఎట్లుంటుందని. కాకపోతే అర్థం చేసుకోవాల్సింది ఏంది అని అంటే దేవుడు మన కోసం ఎంతో శ్రమను అనుభవించిండు కాబట్టి ఆ, మనం కూర్చొని ఆయన మాటలు ధ్యా మాటలు ధ్యానించుకునేటప్పుడు కొంచెం ఓపిక ఉండడం ఆ, చాలా అవసరం. కాబట్టి కొద్ది నిమిషాలు మనం ఆ, బోధిస్తాను. ఆ, నాలుగో మాటగా మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనంలో ఆ, రాయబడింది. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. ఇక్కడ రెండు మాట రెండు సందర్భాలు ఉన్నాయి ఆ, మనకు తెలిసినట్టుగానే. ఒకటి, ఆ దేశం అంతటా కూడా అప్పుడు ఆ, చీకటి అయింది. రెండవదిగా దేవుడు మాట్లాడుతూ నా చెయ్యి ఎందుకు విడిచితివి అని చెప్పి మాట్లాడాడు. ఈ రెండు సందర్భాలు ఏంటి అని అంటే చీకటి కమ్మడం కూడా ఒక ప్రాఫెసీ. అంటే ఆ చీకటి కమ్ముతుందని ముందుగానే రాయబడింది బైబిల్లో. యేసు ప్రభు ఎప్పుడైతే ఆ శిలువ బలియాగం అవుతాడో ఆ టైంలో చీకటి కమ్ముతుంది. చీకటి కమ్మడం అనేది ఆ, మనం అంటాం కదా బ్రతుకంతా చీకటి అయిపోయిందని. చీకటి కమ్మడం అనేది ఏంటి అని అంటే ఒక మరణానికి సాదృశ్యం, లేదా నువ్వు పడిపోవడానికి సాదృశ్యం, విడువబడడానికి సాదృశ్యం చీకటి అనేది. కాబట్టి యేసు ప్రభు ఆ టైంలో సిలువ వేస్తున్న టైంలో ఆయన విడువబడిన వాడు. ఆయన నిజానికి ఆయన దేవుని కుమారుడు, తండ్రి ఎంతగానో ప్రేమించినటువంటి కుమారుడు. కానీ ఆయన ఆ రోజు విడువబడిన వాడు. ఆయన దానికి సాదృశ్యంగా ఆ అక్కడ ఏమైంది, చీకటి కమ్మింది. అది ముందే రాయబడింది, ఆమోసు గ్రంథంలో ఉంటుంది, ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్నమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళ భూమికి భూమికి చీకటి కమ్మి కమ్మ చేయుదును అని రాయబడి ఉన్నది. ఆ, ఇంకో దగ్గర కూడా ఇది మాట రాయబడుతుంది. ఏడా అంటే అంటే ఫరో ఆ, వాళ్ళందరినీ తీసుకొస్తాడు కదా, ఆ, ఎవరిని, ఇజ్రాయెల్ అందరినీ ఐగుప్తు దేశం నుంచి వెళ్ళి ఫరో దగ్గర నుంచి వెళ్ళి మోషే నడిపిస్తున్న టైంలో అక్కడ కూడా చీకటి కమ్ముతుంది. ఇదంతా దేనికి సాద- సాదృశ్యం అని అంటే ఫరో ఎన్నిసార్లు ఆ, మోషే చెప్తు చెప్తున్నప్పుడు కూడా ఆయన వినకుండా ఆ, వారికి వ్యతిరేకంగా చేస్తున్నప్పుడు దేవుని ఉగ్రత ఆ ఫరో ఫరో దేశం మీదకి వచ్చినప్పుడు దేవుడు అప్పుడు వారి మీదకి కొన్ని తెగులను రప్పిస్తాడు. అందులో భాగంగానే చీకటి కూడా వస్తుంది. సో ఈ చీకటి అనేది దేన్ని సూచిస్తుంది అని అంటే ఉగ్రతను సూచిస్తుంది, పడిపోవడం గురించి సూచిస్తుంది, మరణాన్ని గురించి సూచిస్తుంది. సో దాని తర్వాత ఏం జరిగింది, చేయి విడిచట అనే దాన్ని చూసాం కదా. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. చేయి విడిస్ విడవబడతాడు అనేది కూడా ముందుగా రాయబడింది మనకు. ఎక్కడ రాయబడింది? కీర్తనల గ్రంథంలో రాయబడింది. కీర్తనలు ఇరవై రెండు ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఎవరైనా చదవండి.
నా నా
నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరంగా ఉన్నావు. ఈ రెండు వచనాలు కూడా, అంటే ఈ రెండు సందర్భాల్లో కూడా ఏం రాయబడింది, మనం ఏం గ్రహించాలని అంటే, యేసు ప్రభు పుట్టుక యాదృచ్ఛికంగా జరిగింది కాదు, అది ప్రవచనం నెరవేర్పు. అట్లాగే యేసు ప్రభు మరణం కూడా యాదృచ్ఛికంగా జరిగింది కాదు, అది ప్రవచనాల నెరవేర్పు. ఆయన వారు బంధించినప్పుడు ఆయన విడిపించలేక విడిపించలేకపోవడంతోనో, లేకపోతే ఆయనను వారి బలం ఎక్కువ ఉండి యేసు ప్రభు బలం తక్కువ అతన్ని కొట్టి చంపేయడం వలన జరిగింది కాదు. అక్కడ ఏం జరగాలని అంటే లేఖనాల నెరవేర్పు జరగాలి. సో దానికి సాదృశ్యంగానే జరిగింది తప్ప ఆయనను ఎవరు కూడా చంపలేదు. ఈ మాటలు మనం గ్రహించాలి. సో దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, మొట్టమొదటగా మన జీవితంలో చీకటి ఎప్పుడు కమ్ముతుంది అని అంటే, మనం విడవబడినప్పుడు మన చుట్టూ కూడా చీకటి కమ్ముకుంటుంది. ఎప్పుడు విడవబడతాం మనం? యేసు ప్రభు ఎప్పుడు విడవబడిండు? ఒకసారి యెషయా గ్రంథానికి రండి, యాభై మూడు ఆరో వచనం.
అందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవలను తొలగెను. యెహోవా మన అందరి దోషములను తన మీద అతని మీద మోపెను.
చాలు. ఏం జరిగింది? యెహోవా మనందరి దోషంను అతని మీద మోపాను. అతని మీద ఏం మోపబడింది అని అంటే దోషం మోపబడింది. సో నీ మీద ఏదన్నా దో నేరం మోపబడింది అనుకో, అంటే నువ్వు ఒక పాపం చేసినప్పుడు నీ మీద ఆ పాపం మోపబడినప్పుడు నువ్వు చేయి విడవబడతావు. ఎక్కడి నుంచి చేయి విడవబడతావు? నీ ఫ్రెండ్స్ నుంచో, లేకపోతే నీ తల్లిదండ్రుల నుంచో, లేకపోతే నీ బంధుమిత్రుల నుంచో కాదు, దేవుని నుంచి వెళ్ళి నీ చేయి విడవబడుతుంది. అప్పుడు ఎక్కడ పోయి పడతావు నువ్వు? సహాయం ఎక్కడి నుంచి వస్తుంది ఒక క్రైస్తవునికి? కీర్తనకారుడు మాట్లాడతాడు, నేను కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, సహాయం వచ్చిందా? రాలేదు. ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడి నుంచి మాత్రమే వస్తుంది. ఎందుకంటే దేవుడు చేయబట్టి నడిపిస్తాడు ఒక క్రైస్తవుని. నువ్వు ఎప్పుడైతే పాపం చేస్తావో ఆ పాపం చేసినప్పుడు నువ్వు అతని నుండి చేయి విడవబడతావు. అప్పుడు ఏమవుతుంది? నువ్వు చేయి విడవబడిన వెంటనే నీ చుట్టూ ఒక అంధకారం కమ్ముకుంటుంది. తర్వాత నీ లోపలికి మరణం అనేది వస్తుంది. ఆ మరణం అని మాట్లాడిన ప్రతిసారి క్రైస్తవ జీవితంలో ఫిజికల్గా చచ్చిపోవడం మాత్రమే కాదు, ఆత్మీయత కూడా ఉంటుంది. కాబట్టి నీ లోపల ఒక రోగం సంభవిస్తుంది, లేకపోతే నీకు ఒక ఆర్థిక పరిస్థితులు వస్తున్నాయి, నీ చుట్టూ ఒక అంధకారమైనటువంటి పరిస్థితులు నిన్ను చుట్టుకుంటున్నాయని అంటే దాని అర్థం ఏంది? నువ్వు చేయి విడవబడ్డావు అని. ఎక్కడి నుంచి? దేవుని నుంచి. ఎందుకు విడవబడుతున్నావు? నేను దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినా, నేను అయోగ్యంగా జీవిస్తున్నా అనేది మనకు గుర్తు రావాలి. కానీ జనరల్గా మనకేం గుర్తొస్తుంది అంటే, నేను ఇంత నీతిగా బతికినా కానీ ఏమొస్తుంది? నాకు శ్రమలే వస్తున్నాయి. ఇది ఎవరు మాట్లాడతారు? ఒక అన్యులు మాట్లాడతారా? కాదు, క్రైస్తవుడే మాట్లాడతాడు. నేను ప్రతి సండే చర్చికి పోతున్నా, నేను ప్రతి సండే నేను కానుకలు వేస్తున్నా, నేను ఎవ్రీ టైం నేను మోకాలు ఉంచి ప్రార్థన చేస్తున్నా, అయినా కానీ నా జీవితం ఇలానే అవుతుంది. ఎవరిని నిందిస్తున్నావు?
బైబిల్ స్పష్టంగా చెప్పింది, దేవుడు చెయ్యి ఎప్పుడు విడవబడ్డాడు అని అంటే అతని మీద నేరారోపణ చేయబడినప్పుడే విడవబడ్డాడు. నీ జీవితంలో నీకు ఎప్పుడైతే నీ మీద నేరారోపణ చేయబడుతుందో అప్పుడు మాత్రమే నీ మీ నీ లోపలికి శ్రమలు వస్తాయి. అప్పటి వరకు నీ మీదకి శ్రమలు రావు. ఒకవేళ శ్రమలు వచ్చినా కానీ ఏమైతే తెలుసా, నీతిమంతుని కలుగు శ్రమలు అనేకాలు ఉన్నా కానీ ఎవరు విడిపిస్తారట? దేవుడే విడిపిస్తాడు. నీకు వచ్చిన శ్రమ నుంచి నువ్వు విడిపింపబడకపోవట్లేదు, విడిపింపబడతలేవు అని అంటే దాని అర్థం ఏంది అని అంటే, నీవు చేసినటువంటి పాపం ద్వారా నువ్వు దేవుని నుంచి ఎట్లా వేరు చేయబడ్డావు, దాని ద్వారా నీ లోపలికి శ్రమ వచ్చిందని గ్రహించుకోవాలి. సో ఈ మాట నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనం దేవుని నుంచి విడిపింపబడతామో అప్పుడు మనం మన జీవితం అంతా అంధకారం అవుతుంది, దాని ద్వారా మరణం కూడా వస్తాయి. మనం ఆదిలోనే నేర్చుకుంటాం కదా, ఆదాము అవ్వలు దేవునితో ఎంతో సన్నిహితంగా నడుచుకుంటారు. కొద్ది రోజుల తర్వాత వారు పాపం చేస్తారు. పాపం చేయగానే ఏమైంది? ఏదైనా వనం నుంచి వెళ్ళి వెలివేయబడతారు. అప్పటి వరకు ఎక్కడున్నారు వారు? దేవుని వనంలో దేవుడు కూర్చోబెట్టిన చోట ఎంతో ఆనందకరమైనటువంటి జీవితాలు గడిపినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిరో, వారి మీద వారి మీద నేరారోపణ చేయబడిందో అప్పుడు ఏదైనా వనం నుంచి వాళ్ళు వెళ్ళగొట్టబడింది. దేవుని సన్నిధి నుంచి నువ్వు వెళ్ళగొట్టబడుతున్నావు అంటే కారణం ఏంది? దే నీ లోపట నేరారోపణ ఉంది, నీ మీద ఒక నేరం మోపబడింది. అది ఎవరికి తెలుస్తుంది? పాస్టర్లకు తెలుస్తుందా? సంఘ పెద్దలకు తెలుస్తుందా? నీ తోటి విశ్వాసులకు తెలుస్తుందా? ఎవరికి తెలుస్తుంది? ఎవరి జీవితం వారికే తెలుస్తుంది. ఎవరి రహస్యమైన జీవితం వారికి మాత్రమే తెలుస్తుంది. ఒక నరుని యొక్క ఆలోచనలు దేవునికి అతనికి మాత్రమే తెలుస్తాయి. కాబట్టి నీ లోపల నువ్వు దేవునికి ఎక్కడైతే నువ్వు వ్యతిరేకంగా ఉన్నావు అనేది నీకు నువ్వునే గ్రహించుకోవాలి. అట్లా కాకుండా దేవుణ్ణి నిందించే వారిగా, అయ్యో నేను ఇంతగానో మంచిగా ఉన్నాను కదా, ఇప్పుడు ఆదాము అవ్వలు దేవుణ్ణి క్వశ్చన్ చేసిరా, మమ్మల్ని మేము మంచిగానే ఉన్నాం కదా, మమ్మల్ని ఎందుకు వెళ్ళగొడుతున్నాం అని చెప్పి వారు చేసినటువంటి నేరాన్ని బట్టి దేవుడు వెళ్ళగొట్టిండు. సో దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసిర్రు. నీ జీవితంలో నువ్వు వచ్చినటువంటి శ్రమల కూడా దేవుణ్ణి నిందించద్దు. నా లోపల ఏదో పాపం ఉండిపోయింది, నేను సరి చేసుకోవాల్సింది ఉంది అనేది నువ్వు గ్రహించుకోవాలి. ఇది మొదటి నుంచి లాస్ట్ దాకా చెప్పి ఉంటే చాలా వచనాలు ఇంక్లూడ్ అయితే చాలా పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. పాపం ఎందుకు, ఆయన మీద ఎందుకు నేరారోపణ మోపబడింది అని అంటే అది వచనం నెరవేర్పు. ఆ వచనాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది మాట్లాడుకుంటే చాలా పెద్దగా అవుతుంది. కాబట్టి చిన్నగా నేను ముగిస్తున్నాను దీన్ని. మొట్టమొదటగా చీకటి కమ్మడం కూడా ఏంటిది? ఒక ప్రాఫెసీ. రెండవది చేయి విడవబడడం కూడా ఒక ప్రాఫెసీ. అంటే అట్లా జరగానే ఉన్నది కాబట్టి అది జరిగింది. చేయి ఎందుకు విడవబడిండు అతను అని అంటే అతని మీద నేరారోపణ చేయబడింది, అందుని బట్టి దేవుడు చేయి విడవబడిండు. రెండవదిగా ఏం మాట్లాడుకున్నాం మనం? నీ జీవితంలో చీకటి కమ్ముతున్నది అని అంటే అర్థం కూడా ఏంది? నువ్వు దేవునికి అయోగ్యంగా జీవిస్తున్నావు అని అర్థం. సో ఈ పరిస్థితులను బట్టి, ఈ మాటలను బట్టి ఒక సంఘంగా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటిది అని అంటే, నీ జీవితం అంధకారమయం కాకుండా ఉండాలి అని అంటే నువ్వు దేవుని లోపల యోగ్యంగా జీవించాలి. గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అని చెప్పి చాలామంది సెలబ్రేట్ చేసుకుంటారు, ప్రపంచం అంతా జరుపుకుంటారు. కానీ గుడ్ ఫ్రైడే అని అంటే అర్థం ఏందో చాలామందికి తెలియదు. ఏంటిది గుడ్ ఫ్రైడే అంటే?
నేను అంటే పెద్ద క్వశ్చన్ ఏం లేదు, మనకు తెలిసిందే మాట్లాడుకుందాం. ఏంటి గుడ్ ఫ్రైడే అంటే? మంచి శుక్రవారం అంటాం. మంచి శుక్రవారం ఎందుకు అయింది?
పాపాలు తీసివేయడానికి కోసం దేవుడు అతిక్రమించబడ్డాడు కాబట్టి ఈరోజు శుభ శుక్రవారం.
ఆ, అంకుల్ చెప్పారు కదా, అంకుల్ మాత్రమే మాట్లాడుతున్నారు. మనం ఆ, చాలామంది సైలెంట్గానే ఉంటున్నాం. మనం చేసిన పాపాల కోసం దేవుడు శిక్షణ అనుభవించిండు, మనకు రావాల్సిన శిక్షణ ఆయన అనుభవించిండు కాబట్టి అందుని బట్టి అది మనకు మంచి శుక్రవారం అయింది. లేకపోతే ఎవరు ఆ శిక్షణ అనుభవించాల్సింది? మనం శిక్ష అనుభవించాలి. ఆ నేరం అంతా ఎవరి మీద మోపబడింది? మన మీద మోపబడింది. కొరడ దెబ్బలు ఎవరు తినాల్సింది? మనం తినాల్సింది. పిడిగుద్దులు ఎవరు తినాలి? అవమానాలు ఎవరు పడాలి? మనం పడాల్సిన అన్నీ మన కోసం ఒకరు చేసిరు కాబట్టి మనం ఆ శిక్ష నుంచి తప్పించుకున్నాం కాబట్టి దానిని బట్టి మనకు మంచి శుక్రవారం అయింది. ఇది మంచి శుక్రవారం అంటే అర్థం. కాబట్టి ఈ మాట ఆ, నాలుగవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది, మనం చేయి విడవబడకూడదు. చేయి విడవబడకూడదు అని అంటే మన లోపల యథార్థత అనేది ఉండాలి. సో దేవుడు కొద్ది మాటలు దీవించును గాక.